ఏమీ లేదు ఈ శరీరం స్త్రీ ఇది ఏమైనా బ్రోతల కంపెనీ అనుకున్నారా బట్టల దుకాణం బాబు పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్టి సమ్ముకునేందుకు పనికి రాకుండా చేస్తారు అలా భయపడేవి కనీసం మన కొట్టుకు రోజుకు రెండు మూడు వందల మంది ఆడలు వస్తారు కదా వాళ్ళలో ఒక్కరికైనా కాలు ఉన్నాయండి రకరకాల సైజుల బ్రాసరీలున్నాయమ్మా అమ్మా ప్రాసరీలే నాకు ప్రత్యంత సిగ్గు మా వారు ఊరుకోరు బడిలు ఉన్నాయండి అబ్బాడీలంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే పర్వాలేదండి మా వారు నువ్వు పిచ్చి మహానివి నిన్ను ఎవరైనా మోసం చేస్తారేమో అంటుంటారండి అబ్బే ఈ షాపులో మోసాలు అస్సలు జరగవండి ఈయన మీ అబ్బాయి అండి వీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి అలాగా నాతా రండి మీ ఫ్యాక్టరీని పంచేస్తుంటారండి ఆ మీరు కాస్త లోపలికి వెళ్లి కొల్తలు చేయండి ఈ లోపగానే కొడ తపిస్తాం అలాగేనండి బాబు చాలా अमाय కురలా ఉంది మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి అల్లరి చేసే మనిషిలా లేదు పైగా వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తార కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది వెళ్ళండి వెళ్ళండి థాంక్యూ ఏ చి భయపడ్డాను ఆ ఎందుకండి అలవాటైన పనేగా అలవాటైన తెలిసినప్పుడు పుచ్చుకునే చెయ్యి పుచ్చుకుంటుంది నేనేమైనా తేరగా వచ్చాననుకున్నారా నా బిజినెస్ నోరు ముస్కొని పూర్చోండి లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది ఇచ్చావా మా కొలతలు సేపు చెడిపోయిందట ఈసారి వచ్చిస్తా టేపు చెడిపోయిందా తెగిపోయిందా ఏమిటయ్యా ఈ అకౌంట్స్ ఏ అంకిదేనుకు ఏ లెక్కదేనుకు చచ్చిన అర్థం కావడం లేదు అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్క నేను యజమాని నన్నెందుకు కన్ఫ్యూజ్ చేయడం బాబు ఇక్కడ నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయడం ప్రామిస్ నమ్మడం మానేసి చాలా కాలమైంది రేపటి నుంచి ఓ పని దొంగ లెక్కలకి నల్ల పుస్తకం అసలు లెక్కలకి తెల్ల పుసుకుని ఆహా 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 బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉందండి ఏం సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు చెప్పిన పద్య అయ్యా ఆ బైగార్ చూసే జ్ఞాపక వచ్చింది పొద్దున నన్ను డబ్బా ఇంచి ఐదు వేలు పట్టుకెళ్లారు ఏ కథలో రాయమంటారు ఐదు వేలా రేయ్ బంగారేనా పొద్దుట ఐదు వేలు తీసుకున్నా ఒకటి ఏం చేశావురా ఐదు వేలు ఐదు వేలే ఏం చేసావు అది మరి మరి జోదావాడికి మరి దాన్ని ఖర్చు పెట్టేశావా అది లేదు మరి ఏం చేసావురా చెప్పబోయ్యా అదేది చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి డబ్బు జేబులో పెట్టుకుని టౌన్ కెడుతుంటే దారిలో చెమిటి మోగా స్కూల్ కనిపించిందండి తక్కువ కారాపి ఐదు వేలు ఆ స్కూల్ కి విరాళంగా ఇచ్చారండి అది మన వాళ్ళు ఎవరైనా మూగ వాళ్ళు చెవిటి వాళ్ళు అవ్వాలి కానీ మలం వాళ్ళకి డబ్బు ఎదురు ఇవ్వడం నా కడుపుని ఇదిగో ఏమిటి రాడుపు చెప్పుడు చెప్పాలి ఈ పిల్లెవరా నా కూతురు నీ కూతురా మరి సుబ్బుడు పోలికలు కనపెడుతున్నాయి అవును గౌరవంగా మాట్లాడే సొబ్బుడంటే ఎవరనుకున్నారు ఈయన సోయాన్న పెద్దీ అంటే నా పెద్ద సుయానా బాగుండి అక్కడ అప్పుడు నా అన్న పోలికలు కాకూడదండి ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నారు కాదు సొట్ట మొక్కడి ఏమో పని పడలేదు నేనండి బుల్లిని ఒరే బుల్లె నువ్వుడురా ఒరే బుల్ల ఆ ఇంట్లోకి ఊర్లో జనం అంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి గ్రామసేవిక అంటే ఎవరిరా సర్కారు ఉద్యోగం రైతులకి మంచి చటా చెప్తుంది అవును కదరా అందగా ఉంటుందా ఏ ప్రకటనే ఉంటుంది అమ్మో ఇక అందరూ అందరురా మీకెవరికైనా సరే ప్రభుత్వపరంగా ఏ ఇబ్బంది వచ్చినా నాకు తెలియజేయండి దేశ నాట్ల విషయంలో కాని కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి పలగదు ఎవరు నా పేరు బోస్ అండి వెంకట గారు మనవండి వ్యంకర్ నారాయణ్ గారు మనవాడువా ఏం చెప్తున్నావురా వ్యవసాయం వ్యవసాయం అవుడు కదరా నువ్వు కూడా పిల్లల్ని చూడ్డానికి వెళ్తున్నావా ఏ పిల్లలే అద్దాంతో సరస్సు ఏమే ఇంత వయసు వచ్చింది గేదెలా ఒళ్ళు పెంచే బుద్ధి లేదు నీకేమన్నా స్క్రూలు దాని రూజు మాట్లాడుతున్నా అంత మాట ఆ ఊళ్ళే ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు నీ అమ్మకి ఒక శాంతాలిపోతే దాని బుద్ధిలో వచ్చినాయి నీకు అంటే పళ్ళు కొడతాను ఈ యాభై ఏళ్ళు పైన పడ్డం నన్ను కొడతావా ఎవడో ఎక్కడ నన్ను కొట్టాడు కొట్టే ఎవరు కొట్టాడు అనుకున్నాడు